ఓం శ్రీ మాత్రే ఓం శ్రీమాత్రేణమహం శివాయ ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము కార్తీక పురాణములో ఏడవ అధ్యాయము గురించి తెలియచేయటం జరుగుతుంది మనము ప్రతిరోజు చదివినా చదువుపై కనీసము ఈ కార్తీక పురాణం మొత్తం కూడా ఏ రోజుకి ఆ రోజు ఒక అధ్యాయం తెలియచేయటం జరుగుతుందమ్మా ఆ అధ్యాయము తప్పనిసరిగా వినటానికి ప్రయత్నం చేయండి ప్రతిరోజు కూడా ఆ రోజు ఏ అధ్యాయం అయితే ఉంటుందో అది నేను తెలియచేస్తూ ఉంటాను కనీసం అవి చదవండి అది వినండి మీరు వింటే చాలా చాలా మంచిది ఏడవ అధ్యాయము కార్తీక వనభోజన పుష్పార్చన దీపారాధన విధులు వశిష్ఠుల వారు జనక మహారాజునకు ఇంకనూ ఇటులా బోధించిరి రాజా కార్తీక మాసం గురించి దాని మహత్యము గురించి ఎంత విననో తనవి తీరదు కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువును సహస్రనామావళితో సహస్ర కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా నుండును తులసిదనములతో కానీ బిల్వపత్రములతో కానీ సహస్రనామా పూజ వనరించినచో వారికి జన్మరాహిత్యము కలుగును కార్తీక మాసమందు ఉసిరి చెట్టు కింద సాలగ్రామముంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలుగు మోక్షం ఇంతింత కాదు అటులనే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనము పెట్టి తాను తినిన సర్వ పాపములు పోవును ఈ విధముగా కార్తీక స్నానములు దీపారాధనలు చేయలేని వారు ఉదయమున సాయంకాలమున ఏ దేవాలయమునకైన వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములైన చేసిన ఎడల వారి పాపములు నశించును సంపత్తి గల వారు శివకేశవుల ఆలయమునకు వెళ్లి భక్తితో దేవతార్చన హోమాదులు పుణ్యకార్యములు దానధర్మములు చేసిన చేసినంత ఫలము దక్కుటయే గాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును శివాలయమున గాని విష్ణాలయమున గాని జెండా ప్రతిష్ఠించిన ఎడల యమకింకరులు దగ్గరకు రాలేరు సరికదా పెనుగాలికి ధూళి రాసు లెగిరిపోయినట్లే కోటి పాపములేనను పటాపంచలైపోవును ఈ కార్తీక మాసంలో తులసి కోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంఖా చక్రముల ఆకారంలో ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యములు పోసి దానిపై ప్రమిద నుంచి నిండా నూనె పోసి వత్తిని వేసి వెలిగించవలను ఈ దీపము రాత్రింబవళ్లు ఆరకుండా వెలిగించవలను దీనిని నంద దీపందురు ఈ విధముగా చేసి నైవేద్యమిడి కార్తీక పురాణము చదువుచుండిన ఎడల శివకేశవులు సంతసించి కైవల్యం సంగెదరు అటులని కార్తీక మాసంలో ఈశ్వరుని జిల్లేడు పువ్వులతో అర్చించిన ఆయుర్వృద్ధి కలుగును సాలగ్రామమునకు ప్రతినిత్యము గంధములు పట్టించి తులసి దళములతో పూజించవలేను ఏ మనుజుడు ధనము బలము కలిగి కార్తీక మాసముందు పూజాదులు ఆ మానవుడు మరుజన్మలో సునకమై తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచ స్థితిలో చచ్చును కావున కార్తీక మాస నెల రోజులు పూజలు చేయలేని వారులు ఒక్క సోమవారమైన చేసి శివకేశవులను పూజించినను మాస ఫలిము కలుగును కనుక ఓ రాజా నీవు కూడా ఈ వ్రతమాచరించి తరింపుము అని చెప్పెను మనశివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్సరాశ్లిష్ట వపుద్ధరాభ్యాం నాగేంద్రకన్య వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం ఏడవ అధ్యాయము సమాప్తము